ఇప్పుడు కేక్ చేయడం అంటే పెద్ద పనే కాదు. అన్ని వస్తువులు దొరుకుతున్నాయి. అందరూ కూడా చాలా సులువుగా చేసేస్తున్నారు. చిన్నప్పుడు అమ్మని కేక్ చేసి పెట్టమంటే ఈ కేక్ గిన్నెలోనే చేసేది. అది కూడా ఎగ్గతోనే చేసేది. బేటర్ కూడా ఉండేది కాదు. చేత్తో గిల్ల కొట్టుకుంటూ కేక్ అనేది తయారు చేసేది. స్ట్రైనర్ లో ఒక కప్పు మైదా పిండి, one and half teaspoon baking powder, one teaspoon baking soda వేసుకుని జల్లెడ పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు గుడ్లలో అరకప్పు పంచదార, పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్, పావు కప్పు వెన్న వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత జల్లించుకున్న మైదా పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. One teaspoon vanilla essence, half teaspoon pineapple essence వేయాలి. పైనాపిల్ ఎసెన్స్ ప్లెయిన్ కేక్ లో వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత టూటీ ఫ్రూటీ కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఈ కేక్ గిన్నె ఎంతమందికి తెలుసో చెప్పండి. దీని కింద స్టాండ్ వస్తుంది కదా, అందులో ఉప్పు లేదా ఇసుక వేసుకొని ముందుగానే పది నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. అయితే నేను వెన్న రాసి మైదాతో డస్టింగ్ చేసుకున్నాను. బ్యాటర్ని వేసుకొని రెండు సార్లు ట్యాప్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని పెట్టేసుకొని లో ఫ్లేమ్ మీద నలభై నిమిషాల పాటు బేక్ చేసుకుంటే కేక్ రెడీ. ఎంత బాగా వస్తుందో ఒకసారి.